హలో అందరికీ, welcome to S S home foods. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా హెల్దీగా ఇలా బన్సీ రవ్వతో హల్వాని ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. నైవేద్యంగా పెట్టాలన్నా లేదంటే ఇన్స్టెంట్గా ఏదైనా స్వీట్ తినాలి అనిపించినా ఇలా చక్కగా పదే పది నిమిషాల్లో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నోట్లో అలా పెట్టుకుంటే ఇలా వెన్నెలా కరిగిపోతుందండి, అంత కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కూడా ఈజీగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇలా ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఇలా నెయ్యిని వేసుకున్నాక సన్నగా కట్ చేసుకున్న బాదంని అలానే క్యాషూ నట్స్ని కూడాను లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మీ దగ్గర ఎటువంటి నట్స్ ఉంటే అలాంటి నట్స్ని వేసుకోండి. అంటే డ్రై కోకోనట్ కానీ, కిస్మిస్ కానీ, కాజు నట్స్, ఆల్మండ్, పిస్తా ఏ ఉన్నా కూడాను నట్స్ని ఇలా లైట్ గోల్డెన్ ఇలా నట్స్ని ఎప్పుడైనా వేయించుకునేటప్పుడు మాత్రం ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. అప్పుడే లోపటి వరకు క్రిస్పీగా వేగి పైన మంచి కలర్ వస్తుంది. హై ఫ్లేమ్లో కనుక పెట్టి వేయించుకుంటే లోపల చక్కగా ఫ్రై అవ్వకుండా పైన మాత్రం తొందరగా కలర్ మారిపోతాయి. సో ఇక లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక మొత్తంగా నట్స్ని వేరేగా ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి ఒక కప్పు వరకు బన్సీ రవ్వని, అంటే పెద్ద గోధుమ రవ్వ అంటాం కదా, ఆ రవ్వను వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక కప్పు వేసుకుంటున్నానండి. ఇలా ఒక కప్పు వేసుకుంటే క్వాంటిటీ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. రవ్వ అనేది మ్యాక్సిమం ఒక ఫైవ్ మెంబర్స్ వరకు చక్కగా ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. సో ఈ రవ్వను కూడాను లైట్గా ఒక మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇది కలర్ వచ్చేంత వరకు వేయించుకోవద్దు, మరీ గట్టిగా అయిపోతుంది. సో ఇలా రవ్వని ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నాక మూడు కప్పుల వరకు చిక్కటి పాలని అలానే ఒక కప్పు వరకు నీళ్ళని వేసుకోండి. ఇక్కడ నేను ప్రిపేర్ చేసుకునే హల్వాకైతే మొత్తంగా ఐదు గ్లాసుల వరకు పాలనేవి వేసుకోవాల్సి వచ్చింది. ఇలా పాలని వేసుకోవడం వల్లనే హల్వా అనేది కమ్మగా ఉంటుందండి, మెత్తగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రవ్వ చక్కగా ఉడకాలి కాబట్టి పాలు అనేవి కాస్త ఎక్కువగా వేసుకోండి. ఇక్కడ నేనైతే మూడు కప్పుల పాలు అలానే ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని మొత్తంగా అడుగు నుంచి బాగా కలుపుకొని ఇంకో వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుంటున్నాను. ఇలా నెయ్యిని వేసుకోవడం వల్ల ముద్దగా ఉండిపోకుండా రవ్వ అనేది విలవిలగా ఉంటుందన్నమాట. ఇలా నెయ్యిని వేసేసుకున్నాక మూత పెట్టేసి హై ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చాక, లో ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి. అంటే మనం పప్పుని ఎలా అయితే ఉడికించుకుంటామో అదే విధంగా ఈ రవ్వను కూడాను అంతే సాఫ్ట్గా ఉడికించుకోవాలి. ఇలా ఈ స్వీట్ని ఎప్పుడైనా డిఫరెంట్గా స్వీట్ తినాలి అనిపించిన పది నిమిషాల్లో చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే ప్రసాదంగా పెట్టాలన్నా కూడాను ఇలా చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అండ్ అండ్ ఇక్కడ ఈ స్వీట్ రెసిపీలోకి నేను బెల్లంని వాడుతున్నాను, పంచదారని వాడట్లేదండి. సో మీకు కావాలి అనుకుంటే బెల్లంని స్కిప్ చేసేసి పంచదార కూడా వేసుకోవచ్చు. బట్ పిల్లల నుంచి పెద్దల వరకు ఎటువంటి టెన్షన్ లేకుండా తినాలి అంటే కమ్మగా ఇలా బెల్లంతో ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది.
ఇక్కడ మొత్తంగా త్రీ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారాక చూసుకుంటే కనుక రవ్వని ఇలా ప్రెస్ చేసుకుంటే జారుగా ఉండాలి. ఇప్పుడు ఈ రవ్వను మొత్తంగా ఒక ప్యాన్లోకి వేసుకోండి. ఇక్కడ మనకి కన్సిస్టెన్సీ కాస్త గట్టిగా ఉంది కాబట్టి కప్పు వరకు పాలను వేసుకోండి. ఇలా పాలను వేసుకుని మొత్తంగా పాలు మిక్స్ అయ్యే విధంగా కలుపుకున్నాక అర టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ని ఫ్లేవర్ కోసం వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తంగా ఒకసారి కలుపుకొని ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో బెల్లంని కూడాను సన్నగా తురుముకొని వేసుకోండి. ఇలా బెల్లం వేసేటప్పుడు మాత్రం స్టవ్ అనేది ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి బెల్లం వేసేసుకొని మొత్తంగా పైన ఈ రవ్వను వేసేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేయండి. ఈ బెల్లం అనేది చక్కగా మెల్ట్ అయ్యి కన్సిస్టెన్సీ ఇంకాస్త లూజ్గా అవుతుంది. బెల్లం వేసాక ఎప్పుడూ కూడాను పాలల్లో బెల్లం వేస్తాం కదా, వేసాక మాత్రం కదపకూడదు. కదిపితే మొత్తంగా విరిగిపోతుందన్నమాట. ఇక్కడ బెల్లం అనేది ఇక్కడ నేను ఒక పావు గంట తర్వాత చూపిస్తున్నాను, మొత్తంగా కరిగిపోయిందండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంది. ఇలా ఉంటేనే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈ కన్సిస్టెన్సీ డే మొత్తం ఉన్నా కూడాను ఇలానే ఉంటుంది. ఎందుకంటే ఇందులో మనం నెయ్యిని వేసాం కాబట్టి ఏమాత్రం కూడా గట్టిపడకుండా ఇదే విధంగా ఉంటుందన్నమాట. ఇక్కడ బెల్లం అనేది కాస్త ముక్కలుగా ఉంది. సో ఇక్కడ నేను ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటున్నాను. ఇలా మొత్తంగా అడుగు నుంచి బాగా కలుపుకున్నాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై నట్స్ని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసి అడుగు నుంచి బాగా కలుపుకోండి. ఇక్కడ మీకు ఇంకాస్త నెయ్యిని యాడ్ చేసుకోవాలనిపిస్తే వేసుకోవచ్చు. ఇక్కడ నేను లాస్ట్లో సర్వింగ్ చేసుకునేటప్పుడు నెయ్యిని వేసుకుంటున్నాను. అలా వేసుకోవడం వల్ల గట్టిపడకుండా రోజంతా ఉన్నా కూడాను ఇదే కన్సిస్టెన్సీతో ఉంటుందన్నమాట. ఇలా మొత్తంగా బాగా కలిపేసుకొని వేరేగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇంతే అండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన బన్సీ రవ్వతో హల్వాని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చినట్టుంటే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.